Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో రింగ్ రోడ్డు సెంటర్ మరియు మద్దిరమ్మ గుడి సెంటర్ పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో అనంతరం బస్టాండ్ ఆవరణ సుడిగాలి పర్యటన చేసి బస్టాండ్ సిబ్బంది పలు సూచన చేశారు. ఇది ఆంధ్ర తెలంగాణ సరిహద్దు బస్టాండ్ కావడంతో ప్రయాణికుల సంఖ్య ఎప్పుడు నిరంతరం రద్దీగా ఉండటం వల్ల ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని, టాయిలెట్స్ కూడా శుభ్రంగా ఉండేలా చూడాలని, రాబోయే రోజుల్లో ఇంకా టాయిలెట్స్ నిర్మాణం చేస్తామని, వచ్చే వేసవికి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని అన్నారు. అనంతరం వినాయకపురం గ్రామంలో గృహజ్యోతి కార్యక్రమం కింద 200 లోపా యూనిట్ల కరెంటు బిల్లు తీసి ఇంటి వరకు మరియు ఈ రోజు మండలంలో పలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు ముందుకు రండి అమ్మ, కొంచెం కూర్చున్నారు.
వావ్, ముందుగానే.
సార్, ఒక్క నిమిషంలో ఇక్కడ ఉన్నాం. అబ్బాయి అంజీ.
అది ముందరే చెప్పింది సార్.
ఒకటి.
నోరు మరి.
ఓకే, రైట్ రకన్నా.
లేక లేదు, ఎవరైనా లేడీస్ కూర్చుంటారు.
చేశారు, అందరికి చేశారమ్మా.
మామూలు ఫార్మాలిటీకి ఒకళ్ళు కూర్చున్నాం.
పర్లే పర్లే, వదిలే వదిలే. ఓకే రైట్. సరే అమ్మా, వస్తాను.
సార్ అంజీ, ఏంటి ఎంత ఫాస్ట్?
అందరూ చక్కగా పిల్లలు బాగుందా? సరే.
కొంచెం మీరు తప్పుకోండి.
ఇంకొకటి. Right right, okay. Right right okay, right right రకన్నా. Sweet.
Sir చెప్పండి.
హాయ్.
దాన్ని లెవెలింగ్ చేయాలి. ఆ ఏరియాలో ఏం చేయాలి? గ్రాస్ ఇచ్చేద్దాం, ఓకేనా? గ్రాస్ ఇచ్చి అక్కడ వరకు గ్రాస్ ఇద్దాం. గ్రాస్ ఇచ్చేస్తే గ్రాస్లో మనం పీక్ కనిపిస్తాం. ఇంకా మధ్యలో బెంచ్లు వెళ్తాం, మొక్కలు ఉంటాయి. అవతల పక్క రోడ్ సైడ్ గ్రాస్ ఇద్దాం. అది అందుకని బెంచ్లు ఉండాలి, గ్రాస్ ఉండాలి. అసలు ఆ ఏరియాలో మనం రాగానే కొద్దిగా ఆకర్షించడానికి వస్తాం. టైం ఇప్పుడు చాలా.
దా వచ్చేయ్.